సైన్యం కొరతతో ఉక్రెయిన్ రష్యాతో పోరాటంలో వెనుకబడుతుంది. దాదాపు రెండున్నరేళ్లుగా సాగుతున్న యుద్ధంలో ఉక్రెయిన్లో భారీ ఎత్తున సైనికులు ప్రాణాలు కోల్పోయారు. అయితే ఎంతమంది సైనికులు చనిపోయారని ఉక్రెయిన్ అధికారికంగా ప్రకటించలేదు. కానీ అక్కడ సైన్యంలో సిబ్బంది కొరత తీవ్రంగా వేధిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్ జైల్లో మగ్గుతున్న ఖైదీలకు ఆర్మీ బంపర్ ఆఫర్ ఇచ్చింది. రష్యాతో యుద్ధంలో పాల్గొనేందుకు సిద్ధంగా ఉన్న ఖైదీలను విడుదల చేస్తామని ప్రకటించింది. దీంతో ఉక్రెయిన్ ఆర్మీ ఆఫర్కు ఖైదీల నుంచి మంచి స్పందన వస్తుంది. దీంతో వారికి ఇంటర్వ్యూలు నిర్వహించి సైన్యంలో చేర్చుకునే ప్రక్రియను ఉక్రెయిన్ ఆర్మీ వేగవంతం చేసింది.
russia-ukraine మధ్య దాడులు మరింత భీకరంగా మారుతున్నాయి. రోజురోజుకు ఇరు దేశాల మధ్య పరిస్థితులు మరింత దారుణంగా మారుతున్నాయి. ఇప్పటికే రష్యా దాడులతో ఉక్రెయిన్ భారీగా సైన్యాన్ని కోల్పోయింది. దీంతో అక్కడి యువత ఖచ్చితంగా సైన్యంలో చేరాలనే నిబంధనను తీసుకొచ్చారు. అయినప్పటికీ ఉక్రెయిన్ యుద్ధ భూమిలో సిబ్బంది కొరతను ఎదుర్కొంటోంది. ఓవైపు రష్యా దాడులను ఉధృతం చేస్తున్న నేపథ్యంలో సైన్యాన్ని పెంచుకునేందుకు ఉక్రెయిన్ నియామకాలను చేపడుతోంది. ఈ క్రమంలో జైల్లో ఉన్న ఖైదీలను సైన్యంలోకి తీసుకునేందుకు సిద్ధమవుతోంది. ఇందుకోసం ప్రత్యేకంగా ఇంటర్వ్యూలు నిర్వహిస్తోంది. ఉక్రెయిన్ సైన్యంలో చేరుతామనే వారిపై కేసులు కొట్టేసి వారిని జైలు నుంచి విడుదల చేస్తామని ఉక్రెయిన్ ఆర్మీ ఖైదీలకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. నిర్బంధ జీవితానికి ముగింపు పలికి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని, అందుకోసం మాతృభూమిని కాపాడుకునేందుకు ఫ్రంట్ లైన్లో పోరాడాలంటూ ఆర్మీ రిక్రూటర్లు ఖైదీల్లో ప్రేరణ నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఖైదీలను విడుదల చేసి వారిని సైన్యంలో తీసుకునేందుకు ఉక్రెయిన్ గత నెల పార్లమెంట్లో ప్రత్యేక బిల్లును ఆమోదించింది. ఇప్పటికే మూడు వేల మంది ఖైదీలను పైలట్ ప్రోగ్రాం కింద మిలిటరీ యూనిట్లలోకి తీసుకోగా, ఇప్పుడు మరో ఇరవై ఏడు వేల మంది కోసం కొత్త రిక్రూట్మెంట్ ప్రోగ్రాంను చేపట్టింది. ప్రస్తుతం ఖైదీలను సైన్యంలోకి తీసుకునే ప్రక్రియను ఉక్రెయిన్ వేగవంతం చేస్తుంది. దాదాపు ముప్పై వేల మందిని సైన్యంలోకి తీసుకోవాలని ఉక్రెయిన్ భావిస్తోంది. అందుకోసం ఖైదీలకు పడిన శిక్షను సమీక్షించి వారి ఆరోగ్య పరిస్థితిని పరిశీలించిన తర్వాతే వారిని ఇంటర్వ్యూ చేస్తోంది. అయితే అత్యాచారం, హత్య వంటి కేసుల్లో శిక్ష అనుభవిస్తున్న వారిని అనర్హులుగా ప్రకటించింది. ఇంటర్వ్యూలో ఎంపికైన వారికి ఆర్మీ క్యాంపస్లో సాధారణ శిక్షణ ఇవ్వనున్నారు. ఆయుధాలను ఎలా పట్టుకోవాలి, యుద్ధ పరికరాలను ఎలా ఉపయోగించాలి అన్నది నేర్పించిన తర్వాత యుద్ధ విధుల్లోకి పంపించనున్నారు. ఇక ఈ ప్రోగ్రాంకు ఖైదీల నుంచి మంచి స్పందన వస్తోంది. రష్యాతో యుద్ధం కారణంగా ఉక్రెయిన్ సైన్యంలో ప్రాణ నష్టం భారీగానే ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఎంతమంది సిబ్బంది మరణించారనే విషయాన్ని కీవ్ అధికారికంగా ప్రకటించినప్పటికీ సిబ్బంది కొరత తీవ్రంగా ఉందని ఫ్రంట్లైన్ కమాండర్లు చెబుతున్నారు. గతంలో రష్యా కూడా తమ జైళ్లలోని ఖైదీలకు ఇలాంటి ఆఫర్ ఇచ్చింది. అయితే యుద్ధంలో పోరాడతామనే వారిని అధికారిక మిలిటరీలోకి కాకుండా కిరాయి సైన్యం వాగ్నర్ గ్రూప్లోకి తీసుకుంది.
తాజాగా దక్షిణ ఉక్రెయిన్పై రష్యా క్షిపణులతో విరుచుకుపడింది. విల్నియాన్స్క్ పట్టణంపై రష్యా చేసిన దాడిలో ఏడుగురు పౌరులు ప్రాణాలు కోల్పోయారు. వీరిలో ముగ్గురు చిన్నారులే ఉన్నట్టు ఉక్రెయిన్ అధికారులు తెలిపారు. ఈ దాడిలో అనేక మందికి తీవ్ర గాయాలయ్యాయి. రష్యా చేస్తున్న దాడులతో ఇప్పటికే ఉక్రెయిన్ తీవ్రంగా నష్టపోతోంది. డ్రోన్లు, క్షిపణులతో దాడులు చేస్తుండటంతో అక్కడ భవనాలు ధ్వంసమవుతున్నాయి. అపార్ట్మెంట్లను టార్గెట్గా చేసుకుని రష్యా దాడులు చేస్తుండటంతో ఆ భవనాల శిథిలాల కింద చిక్కుకుని అనేక మంది పౌరులు చనిపోతున్నారు. రష్యా చేస్తున్న దాడులను అడ్డుకునేందుకు తమకు గగనతల రక్షణ వ్యవస్థ అవసరమని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఎప్పటినుంచో పాశ్చాత్య దేశాలను కోరుతున్నారు. అంతేకాక దీర్ఘశ్రేణి ఆయుధాల సరఫరాను పెంచాలని ఆయన కోరుతున్నారు. కేవలం వారం రోజుల్లోనే రష్యా తమపైకి ఎనిమిది వందల గ్లైడ్ బాంబులను ప్రయోగించిందని జెలెన్స్కీ తెలిపారు. ఈ పరిస్థితుల్లో తాము గురిపెట్టిన లక్ష్యాలపై పాశ్చాత్య దేశాలు విధించిన పరిమితుల్ని సడలించాలని కోరారు. తమపైకి బాంబుల్ని మోసుకువస్తున్న యుద్ధ విమానాలు ఎక్కడున్నా వాటిని నాశనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. మరోవైపు టెరెట్స్క్ పట్టణంలోనూ రష్యా చేసిన దాడులతో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఈ ప్రాంతంలో చెల్లా చెదురుగా పడి ఉన్న మృతదేహాల వీడియోను ఉక్రెయిన్ విడుదల చేసింది. మరోవైపు రష్యాపై ఉక్రెయిన్ దాడులు చేస్తోంది. నైరుతి రష్యాలోని ఆరు ప్రాంతాల్లో దాదాపు నలభై డ్రోన్లను ప్రయోగించగా వాటిని రష్యా కూల్చివేసింది.